అందరికీ నమస్కారం. సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు. మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అయితే అప్పులు కావచ్చు, ధనం రాకపోవడం కావచ్చు, సంపాదన లేకపోవడం కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధన సమస్యల విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీరు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారాన్ని చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. మీరు ఎప్పుడూ ఊహించినంత ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ ఈ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ఏదైనా సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు హిమాలయాల్లోనే చిక్కుకుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథ విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి అభాగ్యత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలు అంటే చాలా మక్కువ. కానీ దేవతా అర్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యర్థ సేవ, స్వాధ్యానము అన్నీ నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయడంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్య పిల్లలను చూసుకోవడం, చెట్లను పశు పక్షాదులను పోషించడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండడంతో పాపం అతను ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసే ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి యాత్ర విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతని దగ్గరకు వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకొని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థ దీక్ష ఫలదాయకమని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నదే నా కోరిక. కానీ ప్రతిదినం కర్తవ్యం నిర్వహణలోనే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుడు గృహస్థ ధర్మ పాలన దీక్షకు సంతోషించి సిద్ధుడిలా అన్నాడు. నాయన ప్రవర, మన శాస్త్రాల్లో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి నువ్వు సునాయాసంగా తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు, నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉన్నది. దీనిని నీ పాదాలకు పోసుకుంటే నువ్వు మన వేగంతో సంకల్పించిన ప్రదేశం చేరగలవు అని చెప్పాడు. మహదానందం ఆ ప్రసరుడు పెద్దవి వద్ద నుండి స్వీకరించి ప్రవరుడు మరునాడు ప్రవరుడు ఇంటినున్న తల్లిదండ్రులను సేవించి అనుష్ఠానాన్ని కూడా పూర్తి చేసుకొని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యర్థ సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకొని హిమాలయ పర్వతాలను, పవిత్ర క్షేత్రాల, సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించడం ఆ బ్రహ్మకైనా తరమా? కొండల కోణాల నుండి ప్రవహించే సెలయేళ్ళు, నదుల సరోవరాలు, అలలు చప్పట్లు, పించాలు విప్పి ఆ ధ్వనులను ఆనందరాగతానం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యంగా చూడసాగాడు ప్రవరుడు. హిమాలయాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలను చూద్దామనుకున్నాడు ప్రవరుడు. పూర్తి చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపనం లేదు. మంచినీటిలో పాదలేపనం కరిగిపోయిందని అప్పుడే తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఒక భగవంతుడా, ఇది ఎక్కడి అరుణాస్పదం, ఎక్కడ హిమాలయ పర్వతాల ఆలోచన సహితముగా రావచ్చునా? ఎంత తెలివి మాలిన పని చేశాను అని నిమిషము కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకొని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠాలు చేయలేని దుస్థితి ఎవరికి రాకూడదు అని పరివిధాల వరుదిని అనే ఒక గంధర్వ కన్య ప్రవృయునికి ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్కలు చేయలేకపోతున్నానే అని ఒకవైపు సూర్యుడు అస్తమించాడు. తెలిసి సంధ్యావాచనం జీవిత వ్యర్థమని ప్రవరుడికి ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖము వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠానం చేయాలని దృఢ సంకల్పంతో అగ్నిదేవుణ్ణి మనసులో తలచి నేనే కనుక నిత్యానుష్ఠ తత్పరుడిని అయితే, కర్తవ్య పాలన దక్షుడిని అయితే అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మ సాక్షి అయిన భగవంతుడికి నమస్కరించి. ఈ కథలో నీతి ఏమిటంటే నిత్య కర్మలను, కర్తవ్యాలను మనసా వాచా కర్మణా ఆచరించిన ప్రవరుడు ని రక్షించి అతని నిష్ఠకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షతి రక్షిత అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలు ఏంటివో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు. దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను, వృక్షములను కాపాడడం, సంధ్యాసమయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించడం ముఖ్య కర్తవ్యం.
ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా ఆర్యన్ ముక్తుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే అందరికీ సూర్యుని చూసి ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత 4 ఎండుమిరపకాయలను తీసుకొని కుడి చేతిలో 2 ఎండుమిరపకాయలు, ఎడమ చేతిలో 2 ఎండుమిరపకాయలను పట్టుకొని వాటిపై కొంచెం గల్లుప్పును కూడా వేసి మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చే ముందు మెయిన్ డోర్కి దిష్టి తీసినట్లుగా 7 సార్లు సవ్య దిశలో, మరి ఒక 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. మొత్తం 7 ఆదివారాలు చేయాలి. దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా 7 ఆదివారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. నాలుగు వైపులా నుండి ధనం మీకు ఆకర్షింపబడుతుంది. ఎండు మిరపకాయలకు పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ధనలేమి పోతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి 7 ఆదివారాల పాటు ఈ పరిహారాన్ని చేసి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. అయితే రేపే ఆదివారం, ఈరోజు కలిపి చేయండి. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.